నా పేరు ఎర్రగుంట పెంటపాలెం అండి. నాకు ముగ్గురు కూతుళ్ళు ఉన్నారు. ముగ్గురు కూతుళ్ళకి ఎవరికి ఇచ్చేది వాళ్ళకి ఇచ్చాను. నాకు బుకికి 2 ఎకరాలు ఉంచుకున్నాను. నాకు కళ్ళు కనపట్టలేదు. ఎవరికి వాళ్ళకి ఇచ్చిన తర్వాత డబ్బులు మాకు ఇవ్వాల్సి వచ్చారు వాళ్ళు. నాయి పట్టా కాగితాలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి, చిన్న కూతురు దగ్గర, చిన్నోళ్ళ దగ్గర. వాళ్ళని నేను అడిగితే నా సంతకాలు పెట్టించిపోయారు. 6 సంతకాలు పెట్టించిపోయి ఏంటంటే నువ్వు నాకు ఇయ్యాలో నాకు నువ్వు ఇయ్యాలో రామంటున్నారు. నేను అప్పుడు వచ్చి స్టేషన్ వారికి నేను దయచేసి నన్ను ప్రాణగండంగా ఉందండి, నాకు తీసుకొచ్చి మా కూతురు మా మనవరాలకు కూడా ప్రాణవాయువుగా ఉంది, వాళ్ళ మీద కూడా రాత్రి వచ్చి దొమ్మిగా చేయబోయారు. నేను వచ్చి స్టేషన్ కాడ చెప్పుకుంటున్నాను. నాకు మీరు అన్ని నాకు దండం పెట్టి మీకు దయచేసి నాకు సాయం చేయాలని, న్యాయం చేయాలని.
ఎర్రగొండ సీతమ్మాలక్ష్మి అండి నా పేరు. చిలుకూరు. మాకు ముగ్గురు ఆడపిల్లలు. ఎవరికి ఇచ్చే వాళ్ళకి ఇచ్చేసాము. మేము పంటలు పండించి కూడా నేను 1,00,000 రూపాయలు ఇంట్లో దాయటానికి వద్దు, దొంగలు ఎత్తుకుపోతారని ఎత్తుకుపోయారు. మళ్ళీ ఈలోపు మళ్ళీ వచ్చి స్టాంపులు వేసుకొచ్చి ఎరవనేని చీను, ఎరవనేని నాగలక్ష్మి, ఎరవనేని కళ్యాణి 6 సంతకాలు పెట్టించుకుపోయారు. ఏంటమ్మా ఇటు పెట్టించుకుపోయారంటే అడిగిపోతే ఏం పెట్టాము మీ డబ్బుల కోసం మేమేం తినలే అన్నారు. నా ఇంటి కాగితాలు కూడా అక్కడే ఉన్నాయి. మాకు డబ్బులు ఇవ్వాలి, మా కాగితాలు ఇవ్వాలి, మమ్మల్ని ఇట్ట అన్యాయం చేసుకుంటే మా డబ్బులు తినడానికి ఇట్ట తయారయ్యారు. మాకుంది 2 ఎకరాలు, మాకు అదే దిక్కు, మేము పెట్టం, మీకు ఇచ్చేదేమో మీకు ఇచ్చాము. మాకు నచ్చిన ఆయన కళ్ళు కనపడకుండా పోయినాయి. మాకు తినటానికి లేదు, ఉండటానికి లేదు. ఇప్పుడు మాకు ఇప్పించండి. కోర్టు వారికి పోయి కేసు పెట్టుకున్నాము, మాకు న్యాయం చేయండి.